ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 17, 18వ తేదీన అయితే ఈ మేష రాశి వారికి జరగబోయేది ఇదే. ఇక వీరి జీవితంలో నక్కతోక తొక్కినట్లే ఇక అదృష్టం అనేది వరించబోతుంది. ఇక ఈ రాశి వారికి అద్భుత ఫలితాలు అయితే రాబోతున్నాయని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. ఆ ఫలితాలను చూసి మరి ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలను కూడా మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేష రాశిలో ప్రతి ఒక్కరు కూడా మీరు చేసే ప్రతి పని కూడా ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతుంది. మీరు అంటే పెద్ద పెద్ద శుభవార్తలు కూడా ఇక్కడ వినే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారు మీ జీవితంలో ఎప్పుడు అంటే ఊహించనంత వరకు అయితే మీరు ఊహించినంత ఏంటంటేనండి ఫలితాలను కూడా మీరు పొందే అవకాశాలు అయితే ఉంది. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేష రాశి వారికి మీకు చక్కగా అర్థమవుతుంది. అంటే ఈ రాశి వారి పరంగా ఎలా ఉండబోతుంది అంటే గనక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఇలానే కాకుండా ఈ రాశి వారు అంటే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. చక్కగా వారు ఫలితాలను పొందే అవకాశాలు అయితే ఈ 2 రోజులైతే కనిపిస్తున్నాయి. ఇక ఈ మేష రాశి పరంగా మనం చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారండి చాలా మంచివారండి, చాలా అద్భుతమైన వ్యక్తులు. అంటే ఈ రాశి వాళ్ళకి అయితే భగవంతుడు ఎప్పుడు కూడా కష్టాలను ఇస్తూ ఉంటాడు. అయినప్పటికీ కూడా వీరేంటంటే కష్టాలను అధిగమిస్తారు. అంటే కష్టాలు మాకే ఎందుకు వస్తున్నాయని వాళ్ళు ఎప్పుడు కూడా బాధపడారు. ఆ కష్టాలను ఖచ్చితంగా దాటుకొని అయితే వెళ్తారు. కాబట్టి వీరు ఎప్పుడు కూడా కష్టానికైతే ముందడుగులో ఉంటారని చెప్పుకోవచ్చు. కష్టాన్ని వీరు చూసి భయపడరు, కష్టాన్నే వారిని చూసి భయపడేలా ఈ మేషరాశి వారైతే ఉంటారు. కాబట్టి వీరికి జీవితంలో ఎన్నో కష్టాలు సమస్యలు అయితే ఎదుర్కొంటారు. వీరికి సుఖ సుఖ జీవితానికైతే దూరంగా ఉంటారు. ఎప్పుడైతే కష్టాన్ని నమ్ముకుంటూ ఉంటారు. ఇక బంధువులనైతే చాలా ఆప్యాయంగా చూసుకుంటూ ఉంటారు. స్నేహంలో కూడా చాలా మంచి మర్యాదగా అయితే ఉంటారు ఈ మేష రాశి వారు. ఇక చిన్న వయసు నుండే చాలా కష్టం విలువ వీరికైతే బాగా తెలుసు. అందుకే వీరి కుటుంబ బరువు బాధ్యతలు అనేది బాగా మోస్తూ ఉంటారు. అలాగే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే వీరికి మనసులో ఎంత బాధ ఉన్నా పైకి నవ్వుతూ ఉంటారు. ఆ బాధ ఇతరులకు చెప్పుకోరు. ఏ సమస్య వచ్చినా సరే వీరిలో దాచుకుంటారు. అలానే కాకుండా కొంతమందికి ఎక్కువగా నమ్మి మోసపోయిన సందర్భాలు కూడా ఎన్నో ఉంటాయి. కాబట్టి ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. మీ పర్సనల్ విషయాలను చెప్పుకోకండి. మీ పర్సనల్ విషయాలు ఒకవేళ చెబితే ఆ పర్సనల్ విషయాలను కూడా ఏంటంటే ఈ యొక్క రిలేషన్లో ఉండేవాళ్ళు ఏంటంటే గనక వారి పర్సనల్ విషయాలను అందరికీ చెబుతూ ఉంటారు. అందుకే వాటితో కొంచెం మీరు దూరంగా ఉండండి. ఇక ఆ తర్వాత ఈ రాశి వారికి నరదృష్టి అయితే అధికంగా ఉంటుంది. అంటే బాగుంటారు, బాగా ఎదుగుతారు. ఇలా కొంతమంది కుళ్ళు కుతంత్రాలు ఉంటూ ఉంటాయి. నరదృష్టి వల్ల చాలా సఫర్ అయితే అయిపోతూ ఉంటారు ఈ రాశివారు. నరదృష్టి వల్ల ఏంటంటే వీరికి తీవ్రమైన ఇబ్బంది కూడా వస్తూ ఉంటుంది. అంటే కొన్నిసార్లు నరదృష్టి వల్లనే ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి నరదృష్టి పోవడానికి మీరు ఏం చేయండి అంటే గనక చక్కగా అండి మన ఇళ్ళల్లో ఉప్పు అండ్ ఆవాలు ఉంటాయి కదా! ఆ ఆవాలు అందరికీ తెలిసిందే. ఉప్పు మనం రోజు వాడుతాం కాబట్టి ఈ పరంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ ఉప్పు ఆవాలు పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇక మీరు ఏంటంటే కొద్దిగా ఆవాలు ఉప్పు కలిపి రెండు కలిపి మీరు మీ యొక్క దిష్టి అనేది తీసుకోండి. అంటే మీ చుట్టూ 7 సార్లు ఆదివారం కానీ అమావాస్యలు ఇలా వస్తుంటాయి కదా, ఇలా సమయంలో ఉన్నప్పుడైతే ఈ మేషరాశి వారి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇలా దిష్టిని తీసుకోండి. ఇలా దిష్టి తీసుకున్నట్లయితే కనుక మీ నరదిష్టి, నరఘోష, నరపీడ అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ మేషరాశి వారికి నరదృష్టి అనేది ఎక్కువగా ఉంది. కాబట్టి ఆదివారం లేదా అమావాస్య రోజైతే ఖచ్చితంగా తీసుకోవడం అయితే మర్చిపోకండి. ఇక ఇలా చేయటం వల్ల అయితే నరదృష్టి నుంచి మీకు విముక్తి కలగాలి. నరదృష్టి అనేది పూర్తిగా పటాపంచులు అయిపోవాలని సంకల్పం చెప్పుకొని తల చుట్టూ 7 సార్లు తిప్పి ఆ ఆవాలని ఉప్పు ఎక్కడైనా సరే దూరంగా పడేయండి. అంటే రోడ్డు మీద పడేసినా పర్లేదు, కానీ ఎక్కడైనా సరే దూరం పడేసి రండి. ఇక మీరు నరదృష్టి అనేది నుంచి మీరు దూరంగా వెళ్ళిపోతుంది. ఇక మీరైతే అద్భుతమైతే చూస్తూ ఉంటారు. ఇక మీకు వీలుంటే ప్రయత్నించండి, మీకు అర్థమైపోతుంది. మీ యొక్క సమస్యలు కూడా తిరిగిపోతాయి. ఇక ఈ మేషరాశి వారి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి పరిహారం చేయడం వల్ల మీరు అద్భుతమైన ఫలితాలైతే చూస్తారని ఎలాంటి సందేహం లేదండి. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఎక్కువగా సహాయం చేసే గుణం అయితే వీరికి ఉంది. అలాగే ఈ మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు కొంచెం మూగజీవులకు ఏమన్నా ఆహారం అనేది ఖచ్చితంగా వారానికి ఒకసారైనా మూగజీవులకి ఆహారం పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ యొక్క దోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ రెండు పరిహారాలు అయితే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ మేషరాశి వారికి మే 17, 18వ తేదీల్లో అయితే వీరు ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ ఆర్థికంగా వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారి వ్యక్తులకి కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశాలైతే ఉన్నాయి. ఆదాయం స్థిరంగా ఉంటుంది. అయితే ఖర్చులు పెరగకుండా అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయండి. ఇక ఈ మేష రాశి వారికి కుటుంబ సభ్యులతో సమయం అయితే గడపడం ఆనందం అయితే ఇస్తుంది ఈ రాశి వారికి. ఇక ఈ రాశి వారు ఈ రోజున శుభవార్తలతో నిండి ఉంటుంది. ఇక ఉద్యోగంలో అయితే పదోన్నతి లేదా బాధ్యతలు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి వ్యాపారస్తులకు ఆకస్మిక ధనలాభం పొందే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి సాధారణంగా అయితే ఉంటుంది. కానీ ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో బాగానే ఉంటుంది. కానీ వీరికి రాశి వారికి ఆహార నియమాలు పాటించండి. ఇక ఎవరైతే పెళ్లి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి సఫలమైతే అవుతాయి. ఇక ఈ రాశి వారికి జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ 2 రోజులు అంటే మే 17, 18వ తేదీల్లో అయితే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఇలా సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే సూర్యదేవునికి కూడా అర్ఘం సమర్పించండి. ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇలా సూర్యదేవునికి అర్ఘం సమర్పించడం వల్ల మీ యొక్క దోషాలు కూడా తొలగిపోతాయి. కనుక ఈ మేషరాశి వారికి ఈ 2 రోజుల్లో మీకు ఇలాంటి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.